అసలు దివ్యకు సోషల్ మీడియాలో, ఎందుకంటే దివ్య ఈ వీక్లో ఎలిమినేట్ అయిపోవాల్సింది, ఎందుకంటే తను చేసిన విధానము అండ్ ఇమాన్యుయల్ తనకు ఉన్న పవర్ అస్త్ర వల్ల అండ్ నిజంగా లాస్ట్న తన మమ్మీ ఎవరైతే ఉన్నారో సంజన అండ్ దివ్యకే పోటీ పడింది కాబట్టి ఏ విధంగా అయినా కానీ మళ్ళీ దివ్య కోసము లేకపోతే తన సంజన కోసం ఆ పవర్ అస్త్ర యూజ్ చేయాలి. కానీ ఇక్కడ నాగార్జున చేసింది ఏంటి అంటే ఎలిమినేషన్ రౌండే ఉండదు, ఎలిమినేట్ అనే ఈ వీక్లో ఎలిమినేషనే లేకుండా చేయొచ్చు ఆ పవర్ అస్త్రాతో అనుకున్నప్పుడు నిజంగా అండ్ తనుజ అంతకుముందు తన పవర్ను యూజ్ చేయలేదు, అది ఎందుకంటే ఆడియన్ ఓటింగ్ పాయింట్కే వదిలేసింది, అది వేస్ట్ చేసింది. కానీ ఈసారి తన ఇమాన్యుయల్ అయితే కనుక ఒక డెసిషన్ అయితే తీసుకున్నాడు. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్న మేమైతే తొమ్మిది మంది ఉన్నాం కదా, ఈ ఉన్న మెంబర్స్ కూడా ఒకరిని తప్పించడం ఎందుకు నాగార్జున అన్నాడు. ఎందుకంటే తను ఈ తీసేస్తే తగ్గుతారు కదా నీకు అంటే, లేదండి జెన్యున్గానే ఆడతాము అన్నప్పుడు మళ్ళీ వీళ్ళ డెసిషన్ కూడా అడిగినప్పుడు సుమన్ శెట్టి తన ఇష్టం అన్నాడు. అండ్ అలాగే భరణి అయితే పాజిటివ్గానే చెప్పడానికి ట్రై చేశాడు. అలాగే ఈ వీక్ అంతా ఫ్యామిలీ వీక్ జరిగింది కాబట్టి ఈ ఫ్యామిలీ వీక్లో ఫ్యామిలీ మెంబర్స్ రావడము, వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ఎంటర్టైన్మెంటు రకరకాలుగా జరిగింది. అండ్ ఈసారి దివ్య అయితే ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక నెగిటివిటీ పబ్లిసిటీ, ఎందుకంటే తను ఎలిమినేట్ అయిపోయింది, బయటికి వచ్చేసింది అనేది ఒకటి ఏర్పడింది. కానీ ఇమాన్యుయల్ వల్ల ఈ వీక్ ఎక్స్టెన్షన్ అయింది. నెక్స్ట్ వీక్ ఎవరు వెళ్తారు, దివ్యనే వెళ్తుందా, సంజన వెళ్తుందా, ఇంకొకరు ఎవరన్నా ఇంకా ఈ వీక్ బాగా ఆడితే ఆడడం వల్ల audience point of view positivity వచ్చి ఏదన్నా ఇంకొకరు వెళ్తారా అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Please watch it full video.